మన దేశంలోని అత్యంత ప్రాచీనమైన శైవ క్షేత్రాలలో గోకర్ణం ఒకటి. పవిత్రమైన త్రిస్థలాలలో కూడా గోకర్ణం ఒకటి. మిగతా రెండు వారణాసి, రామేశ్వరం. gokarna క్షేత్రానికి పడమర వైపున అరేబియా సముద్రం, తూర్పున సిద్ధేశ్వర క్షేత్రం, ఉత్తరాన గంగావళి నది, దక్షిణాన అఘనాశిని నది ఉన్నాయి. ఇలా ప్రకృతి రమణీయతతో అలరారుతుండే ఈ క్షేత్రంలోని శివుని ఆత్మలింగం ప్రతిష్ఠితమైంది. భూ కైలాస క్షేత్రంగా పేరుగాంచిన ఈ క్షేత్రం అగ్నిశిని మరియు గంగావరం అనే రెండు నదుల మధ్య ఉంది. ఈ రెండు నదులు కలిసి గోవు యొక్క చెవి ఆకారంగా ఏర్పడ్డాయి. అందుకే ఈ ప్రదేశాన్ని gokarna అంటారు. Karnataka రాష్ట్రంలోని ఉత్తర Karnataka లో బెంగళూరుకి 550 కిలోమీటర్ల దూరంలో హుబ్లీకి సమీపంలో ఉండేదే ఈ gokarna. ఈ gokarna ఒక పుణ్య ప్రదేశం, యాత్రా స్థలమే కాదు, అందమైన బీచ్తో పర్యాటకులను ఆకర్షించే ప్రదేశం కూడా. మన ఇండియన్స్ మాత్రమే కాదు, విదేశీ పర్యాటకులు కూడా ఈ పుణ్యస్థలాన్ని దర్శిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ ప్రదేశంలోని ఆ పరమశివుడి యొక్క ఆత్మలింగం కొలువైన క్షేత్రంగా పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ కొలువైన పరమశివుడు మహాబలేశ్వరుని రూపంలో కొలువై భక్తుల పాపాలను తొలగించి విముక్తి కలిగిస్తూ ఉన్నాడని భక్తుల నమ్మకం. ఆ ప్రదేశాన్నే నేడు గోకర్ణగా పిలువబడుతుంది. ఆహ్లాదం కలిగించే ప్రకృతి రమణీయతతో సముద్ర కెరటాల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణానికి చెప్పుకోదగ్గ ప్రదేశం gokarna. మరి ఈ ప్రదేశానికి ఆత్మలింగ క్షేత్రమని ఎలా పేరు వచ్చింది? ఆ రహస్యం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రావణాసురుడి తల్లి కైకసి గొప్ప శివభక్తురాలు. ఆ భక్తితోనే ఆమె ఇసుకతో శివలింగాన్ని చేసి నిత్యం పూజలు చేస్తూ ఉండేది. అయితే ఆమెకు శివుడి యొక్క ఆత్మలింగాన్ని పూజించాలనే కోరిక కలిగింది. ఈ విషయాన్ని రావణాసురుడికి తెలిపింది. రావణాసురుడు తల్లి కోరిక తీర్చడం కోసం రావణాసురుడు తపస్సు చేయగా అతని తపస్సును మెచ్చి ప్రత్యక్షమైన శివుడు వరాన్ని కోరుకోమన్నాడు. అప్పుడు రావణాసురుడు తనకు ఆత్మలింగం కావాలని కోరాడు. అందుకు ఓ నిబంధన విధించిన శివుడు రావణాసురునికి ఆత్మలింగాన్ని ఇచ్చాడు. ఆ నిబంధన ప్రకారం రావణాసురుడు లంకకు వెళ్ళేంత వరకు ఆత్మలింగాన్ని నేలపై దించకూడదు. ఆత్మలింగాన్ని అందుకున్న రావణాసురుడు లంక వైపు పరుగులు తీయసాగాడు. ఆత్మలింగం రావణాసురుని దగ్గరే ఉంటే లోకాలన్నీ అల్లకల్లోలమైపోతాయని కలత చెందిన దేవతలు తమను కాపాడవలసిందంటూ విష్ణుమూర్తి, బ్రహ్మ, విఘ్నేశ్వర తదితర దేవుళ్లను వేడుకోగా గణపతి చిన్న పిల్లవాని వేషంలో రావణాసురునికి మార్గమధ్యంలో ఎదురుపడతాడు. సరిగ్గా అప్పుడే విష్ణుమూర్తి తన చక్ర ఆయుధాన్ని సూర్యునికి అడ్డంగా పెడతాడు. సాయంత్రం అవుతుందనుకున్న రావణాసురుడు సంధ్యావందనాన్ని నిర్వర్తించాలనుకున్నాడు. అయితే అతని రెండు చేతుల్లో శివుని ఆత్మలింగం ఉంది. అప్పుడు అటుగా బాలరూపంలో వచ్చిన వినాయకుడిని చూసిన రావణాసురుడు కాసేపు ఆత్మలింగాన్ని పట్టుకోమని, తాను సంధ్యావందనం చేసి వస్తానని అభ్యర్థిస్తాడు. అందుకు ఒప్పుకున్న బాల వినాయకుడు తాను 3 సార్లు పిలుస్తానని, అప్పటికీ రావణాసురుడు రాకపోతే ఆత్మలింగాన్ని కింద పెట్టేస్తానని చెబుతాడు. వేరే దారి లేని రావణాసురుడు వినాయకుని నిబంధనకు ఒప్పుకొని సంధ్యావందనం చేసుకోవటానికి వెళ్తాడు. అయితే రావణాసురునికి ఏమాత్రం అవకాశం ఇవ్వని వినాయకుడు గబగబా 3 సార్లు రావణాసురుడిని పిలిచి ఆత్మలింగాన్ని నేలపై పెట్టేస్తాడు. రావణాసురుడు ఎంతగా పరుగులు పెట్టి వచ్చినప్పటికీ జరగాల్సింది జరిగిపోతుంది. ఆ సంఘటనకు కోపగించుకున్న రావణాసురుడు బాల వినాయకుని తలపై ఒక మొట్టికాయ వేస్తాడు. ఫలితంగా గణపతి తలపై నొక్కు ఏర్పడుతుంది. ఆ నొక్కును ఇప్పటికీ ఇక్కడున్న మహాగణపతి ఆలయంలోని గణపతి విగ్రహానికి చూడవచ్చు. ఆ తర్వాత రావణాసురుడు ఎంతగా ప్రయత్నించినప్పటికీ ఆత్మలింగాన్ని పైకి లేపలేకపోతాడు. ఆత్మలింగాన్ని తీసుకువచ్చిన పెట్టెను ఉత్తరం వైపు నుంచి లాగుతాడు. అది విసురుగా వెళ్ళి దూరంగా పడిపోతుంది. అక్కడ sajjeswara lingam వెలుస్తుంది. పెట్టి మూతపడిన చోట gunateswaralingam ఉద్భవిస్తుంది. లింగంపై కప్పబడిన వస్త్రం పడిన చోట muradeswaralingam వెలుస్తుంది. పెట్టెను కట్టిన తాళ్ళు పడిన చోట dharaleswaralingam ఉద్భవిస్తుంది. ఈ లింగాల మధ్య స్వామివారి ఆత్మలింగం మహాబలేశ్వర లింగంగా గోకర్ణంలోని వెలుస్తుంది. ఆత్మలింగంతో పాటు ముడిపడిన 5 క్షేత్రాలను శైవ పంచక్షేత్రాలని పిలుచుకుంటూ ఉంటారు. ఇంకొక కథనం ప్రకారం పాతాళ లోకంలో తపస్సు చేసి భూలోకానికి వస్తున్నప్పుడు భూమాత గోరూపాన్ని ధరించిందట. ఆ గోవు చెవి నుండి పరమేశ్వరుడు బయటకు రావటంతో ఈ క్షేత్రానికి గోకర్ణం అంటే ఆవు యొక్క చెవి అని పేరు ఏర్పడిందట. దక్షిణ కాశీ భూ కైలాసం అని భక్తులచే కొనియాడుతున్న ఈ క్షేత్ర చరిత్ర ఎంతో పురాతనమైనది. కాళిదాసు తన రఘువంశం కావ్యంలో ఈ క్షేత్ర ప్రస్తావన చేశాడు. క్రీస్తు శకం 7వ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన హర్షవర్ధనుడు నాగానంద కావ్యంలోని ఈ క్షేత్రం గురించి వివరించారు. కదంబ చక్రవర్తి అయిన మయూర శర్మ ఈ ఆలయంలోని నిత్య పూజాధికాలైన ఏర్పాట్లు చేశాడని, చెన్నమ్మాజీ ఆమె కుమారుడు సోమశేఖర నాయకుడు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉన్నప్పుడు హాలసినాడు కుందపురానికి చెందిన విశ్వేశ్వరాయుడు చంద్రశాల, నంది మండపాలను నిర్మించాడని శాసనాల ద్వారా తెలుస్తుంది. అనంతరం గోకర్ణం క్షేత్రాన్ని విజయనగర రాజులు అభివృద్ధి చేశారు. క్రీస్తు శకం 1665వ సంవత్సరంలో ఛత్రపతి శివాజీ ఈ క్షేత్రాన్ని దర్శించుకొని పూజలు చేశాడట. కోటి తీర్థం గోకర్ణంలోని ప్రధాన ఆలయం శ్రీ మహాబలేశ్వర ఆలయం. ఈ ఆలయంలోని స్వామిని దర్శించుకునే ముందు భక్తులు కోటి తీర్థంలో స్నానం చేస్తారు. కోటి తీర్థంలో స్నానం చేస్తే సమస్త రోగాలు నయమవుతాయని ప్రతీతి. కోటి తీర్థంలో స్నానం చేసిన తర్వాత భక్తులంతా పక్కనున్న సముద్రంలో స్నానం చేస్తారు. ఆలయానికి పక్కనున్న అరేబియా సముద్రంలోని స్నానం చేస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం.
కోటి తీర్థానికి దక్షిణం వైపు అగస్త్యుల వారిచే ప్రతిష్ఠింపచేసిన వరటేశ్వరలింగం ఉంది. ఈ ఆలయము భక్తుల సౌకర్యార్థం 24 గంటలు తెరవబడే ఉంటుంది. మహాబలేశ్వర ఆలయం. పురాతనమైన మహాబలేశ్వర ఆలయం పెద్ద గాలి గోపురంతో భక్తులను ఆహ్వానిస్తూ ఉంటుంది. ఈ లింగం కింద వైపు కాస్త వెడల్పుగా, పైన సన్నగా కనబడుతుంది. రావణాసురుడు ఈ శివలింగాన్ని పైకి లాగడానికి ప్రయత్నం చేయడం వల్ల లింగం పైభాగాన సన్నగా ఉంది అని అంటారు. పైకి ఉండే ఒక రంధ్రంలో వ్రేలును ఉంచినప్పుడు కిందన్న లింగం వేలుకు తగులుతుంది. భక్తులు sivalingam చుట్టూ కూర్చొని పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ 12 సంవత్సరాలకు ఒకసారి ఒక విశేషమైన కార్యక్రమం జరుగుతుంది. అప్పుడు శివలింగాన్ని బయటకు తీసి నిజస్వరూప లింగానికి పూజలు చేస్తారు. ఈ పుష్కర ఉత్సవాలకు దేశ విదేశాల నుండి లక్షల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఇక ప్రతి సంవత్సరం మహాశివరాత్రి ఉత్సవాలు 7 రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. ఈ సందర్భంగా రథోత్సవం జరుగుతుంది. ఈ ఆలయంలోని మధ్యాహ్నం 12:30 నుండి రాత్రి 8:30 వరకు మంగళహారతి పూజలు జరుగుతూ ఉంటాయి. ఆలయంలోకి ప్రవేశించే పురుషులు చొక్కాలను విడిచి భుజాలపై కండువాలతో స్వామి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. తామ్రగౌరి ఆలయం. మహాబలేశ్వర ఆలయ ప్రాంగణంలో ఉత్తరం వైపున ఈ ఆలయం ఉంది. ఈమె మహాబలేశ్వరుని యొక్క పత్ని. ఈమె బ్రహ్మదేవుని కుడి చేయి నుండి ఉద్భవించిందని చెబుతారు. ఈ దేవి తపస్సు చేసి రుద్రుణ్ణి వివాహం చేసుకుంది. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8:30 వరకు తెరిచి ఉంటుంది. మహాగణపతి ఆలయం. రావణాసురుడు ఆత్మలింగాన్ని తీసుకెళ్తూ ఉన్నప్పుడు అతడిని అడ్డుకున్న గణపతి చాతుర్యాన్ని మెచ్చుకున్న పరమశివుడు మహాబలేశ్వర క్షేత్రంలో ముందుగా వినాయకుని దర్శించుకున్న తర్వాతే భక్తులు తన సన్నిధికి వస్తారని వరమిచ్చాడు. రావణుడు వేసిన మొట్టికాయకు గుర్తుగా ఈ స్వామి తలపై చిన్న పళ్ళెం కనబడుతుంది. ఈ ఆలయం మహాబలేశ్వర ఆలయానికి తూర్పు దిక్కున ఉంది. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు, సాయంత్రం 4:30 నుంచి రాత్రి 8:15 వరకు ఈ ఆలయం తెరిచి ఉంటుంది. ఇంకా ఈ క్షేత్ర ప్రాంగణంలోని భద్రకాళి, కాలభైరవ, శ్రీకృష్ణ, నరసింహస్వామి దేవాలయాలు ఉన్నాయి. నేత్రాసురుడు అనే రాక్షసుని సంహరించేందుకే త్రిమూర్తుల శక్తితో భద్రకాళి ఆవిర్భవించిందట. అమృతమథనం జరుగుతున్నప్పుడు దేవతలు ఇక్కడికి వచ్చి ఆత్మలింగానికి పూజలు చేయటం వల్ల వారికి అమృతం లభించిందని ప్రతీతి. గోకర్ణంలోని బస చేసేందుకు హోటళ్ల సౌకర్యం బాగానే ఉంటుంది. గోకర్ణం బెంగళూరు నుంచి సుమారు 450 కిలోమీటర్ల దూరంలో ఉంది. హబ్లీ, ఉడిపి, మంగళూరు, బెల్గాంల నుండి ఇక్కడికి బస్సు సౌకర్యం కూడా ఉంది. కొంకణి రైలు మార్గంలో gokarna రోడ్డు స్టేషన్కి ఆలయానికి మధ్య 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ గోకర్ణానికి చుట్టుపక్కల అనేక పుణ్యక్షేత్రాలున్నాయి. అవే ధారేశ్వర ఆలయం. ఈ ఆలయం గోకర్ణానికి దక్షిణ దిక్కున సుమారు 45 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ఆత్మలింగానికి సంబంధించిన లింగం. ఈ ఆలయం చాళుక్య హోయసల శిల్పశైలిలో కనబడుతుంది. దీనిని 11వ శతాబ్దంలో నిర్మించినట్లు చెప్పబడుతుంది. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు తెరిచి ఉంటుంది. గుణవంతేశ్వర ఆలయం. ఈ ఆలయం కూడా gokarna ఆత్మలింగానికి సంబంధించిన క్షేత్రంగా చెప్పబడుతుంది. ఇది గోకర్ణం నుంచి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 8:30 వరకు తెరిచి ఉంటుంది. మురుడేశ్వర ఆలయం పంచలింగాల క్షేత్రాలలో ఇది కూడా ఒకటి. ఈ భారీ ఆలయం భక్తులను విపరీతంగా ఆకర్షిస్తూ ఉంటుంది. ఇది gokarna క్షేత్రానికి 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం 6 గంటల నుండి కూడా తెరిచి ఉంటుంది.
om namah shivaya. హరహర మహదేవ శంభో శంకర.